మన నెల్లూరు సిటీలోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర 33 అంకణాల స్థలం 5 లక్షల నుంచి 10 కోట్ల వరకు మరియు ఇల్లులు 10 లక్షల నుంచి 10 కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబర్లను సంప్రదించండి.
హలో hi friends, ఈ రోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్స్ తీసుకొచ్చానండి. అది కూడా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అన్నిటికీ దగ్గరగా చాలా నీట్గా కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ఒక మంచి అపార్ట్మెంట్ అండి. ఫ్రెండ్స్, మీకు అపార్ట్మెంట్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. దానికన్నా ముందు my name is Afroz, మీరు చూస్తున్నారు హలో ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్. ఇంకా అపార్ట్మెంట్ వివరాలకు వెళితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అపార్ట్మెంట్ ఉండే లొకేషన్ వచ్చేసి నెల్లూరు సిటీలోని మనకు మూలాపేట ఏరియా అండి. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ ప్లస్ మనకి పొట్టేపాలెం రోడ్ కూడా అంటారండి. ఈ పొట్టేపాలెం మెయిన్ రోడ్ నుంచి థర్డ్ అపార్ట్మెంట్ వస్తుందండి మనకు. ఇది ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. దానిలో ఉండే ఫ్లాట్స్ కూడా మనకు ఈస్ట్ వెస్ట్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఫ్రెండ్స్, ఇది టోటల్ గా 33 అంకణాల స్థలంలో ఏంటంటే ఒక మినీ అపార్ట్మెంట్ అయితే చాలా నీట్ గా చాలా చక్కగా అయితే డిజైన్ చేశారండి. ఫ్రెండ్స్, ఫ్లోర్ కి వచ్చేసి మనకు అంటే ఇది G+3 అండి. ప్రతి ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. అట్లా టోటల్ గా 6 ఫ్లాట్స్ ఉంటాయండి. కానీ పైన దీనిపైన పెంట్ హౌస్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్ లో మనకి వెస్ట్ ఫేసింగ్ తో వస్తుందండి. టోటల్ గా 1150 SFT తో వస్తుంది మనకు. ఈ అపార్ట్మెంట్ కట్టి కేవలం మీకు 3 ఇయర్స్ అయిందండి. ఈ ఫ్లాట్ ఓనర్స్ ఏంటంటే అపార్ట్మెంట్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉండంగానే మీకు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని అన్ని దగ్గరుండి మంచి క్వాలిటీ మెటీరియల్ తో మనకి అట్లాగే మార్బుల్ కానివ్వండి, అట్లాగే సీలింగ్ కానివ్వండి, అట్లాగే వుడ్ వర్క్ కానివ్వండి, చాలా చక్కగా చాలా నీట్ గా డిజైన్ అయితే చేసుకున్నారండి. చాలా ఇష్టపడి అయితే. ఇంకా ఈ ఫ్లాట్ 100% పక్కా వాస్తుతో ఉందండి. ఇంకా ఫ్లాట్ లోపల వెంటిలేషన్ కూడా చాలా చక్కగా ఉంది. మీకు విశాలమైన హాలు, 2 మాస్టర్ బెడ్రూమ్స్, డైనింగ్, అట్లాగే కిచెన్, పూజ గది, 2 బాల్కనీస్ కూడా ఉన్నాయండి. ఇంకా ఈ ఫ్లాట్ మొత్తం మీకు మార్బులే ప్రొవైడ్ చేశారండి. అట్లాగే మనకి సీలింగ్ కూడా పిఓపి కూడా చాలా చక్కగా చాలా క్వాలిటీ మెటీరియల్ తో డిజైన్ చేసుకున్నారండి. ఇంకా 2 బెడ్రూమ్స్ లో కూడా ఫుల్ వుడ్ వర్క్ అయితే అవైలబుల్ లో ఉందండి. 6x6 మంచాలు పట్టంగా మీకు చుట్టూ తిరిగే స్పేస్ అంత ఉందండి. మీకు వెంటిలేషన్ కూడా చాలా చక్కగా ఉంది. అట్లాగే మీరు డైనింగ్ చూసుకున్నట్లయితే డైనింగ్ కూడా చాలా స్పేసిస్ గా ఉందండి. అట్లాగే మీరు కిచెన్ చూసినట్లయితే కిచెన్ కూడా చాలా స్పేసిస్ గా ఫుల్ వుడ్ వర్క్ అయితే ఉందండి ఫ్రెండ్స్. అట్లాగే మనకి పూజ గది కూడా ఒక మీడియం సైజ్ లో పూజ గది కూడా ప్రొవైడ్ చేశారండి. 2 బాల్కనీస్ కూడా చాలా చక్కగా చాలా మంచి గాలి వెలుతురు చాలా బాగున్నాయండి మీకు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే ఫ్లాట్ అయితే సూపర్ ఎక్సలెంట్ గా ఉందండి. మీరు చూస్తే ఎవరైనా సరే ఫ్లాట్ అయితే నచ్చకుండా అయితే పోరండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ ఫ్లాట్ కి అన్డివైడెడ్ స్పేస్ వచ్చేసి మీకు 4.75 అంకణం ఉందండి. అంతేకాకుండా మీకు ఈ పార్కింగ్ అవైలబుల్ లో ఉంది, లిఫ్ట్ అవైలబుల్ లో ఉందండి. ఈ అపార్ట్మెంట్ కట్టి కేవలం 3 ఇయర్స్ అయిందండి. మీకు చాలా చక్కగా ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీ పిల్లకాయలకి స్కూల్స్, కాలేజెస్, ఇక్కడ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ కూడా కేవలం మీకు 2.5 కిలోమీటర్ వస్తుందండి. అన్నిటికీ సిటీ నడి బొడ్డులో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ అయితే చాలా చక్కగా ఉంటది.
ఇంకా ఈ అపార్ట్మెంట్ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం 40 లక్షలే అండి, నెగోషియబుల్ అండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాపర్టీ ఒకసారి ఫ్లాట్ విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్ తో కూర్చుని అయితే రేట్ మాట్లాడదాం అండి. వీలైనంత వరకు మనకి తగ్గే మనకు ఫేవర్ గా వచ్చేటట్టు అయితే చూద్దామండి ఫ్రెండ్స్. అట్లాగే ఇటువంటి ప్రాపర్టీస్ అయితే మన దగ్గర ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవన్నీ మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మీలాగే కావాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళని కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఫ్రెండ్స్, నెల్లూరు సిటీలోని మీ ప్రాపర్టీ కూడా వెంటనే సేల్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఎందుకంటే లేటు, వెంటనే మా హలో ప్రాపర్టీస్ ని సంప్రదించండి. మా వాళ్ళు ఏంటంటే మీ ప్రాపర్టీ 1 or 2 weeks లోనే అక్కడ ఉండే జెన్యూన్ రేట్ కి ప్రాపర్టీ అయితే సేల్ చేసి ఇస్తారండి. మరి మీకు మరిన్ని వివరాలు ఏమైనా కావాలనుకుంటే డిస్ప్లేలో వస్తున్న ఫోన్ నెంబర్స్ కి మీరు కాల్ చేయగలరండి. Thank you friends, thanks for watching. నమస్తే.
వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.